సభకు నమస్కారం, పెద్దలందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ విద్యార్థులందరూ ఏ స్కూల్ విద్యార్థులు తెలుసుకోవాలి, ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులు. అయితే మీకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మీ కాలేజీలోనే ఆయన రాజమండ్రిలో వర్క్ చేసి తర్వాతనే రాష్ట్రపతి అయ్యారు. అది మీ అందరికీ కూడా తెలుసో తెలియదో, చాలా గర్వకారణమైన విషయం. అట్లాగే కందుకూరి వీరేశలింగం పంతులు గారి స్వగృహంలో మనం ఈరోజు సమావేశమయ్యాం. ఎదురుగుండా సిటీ మున్సిపల్ హై స్కూల్లోనే మేము చదువుకోవటం వల్ల ఈ ఆయన ఆయన స్వగృహం మాకు చిరపరిచితమైంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది రోజు ఈనాడులో ఒక కథనం వచ్చింది, కందుకూరి వీరేశలింగం పంతులు గారి తొలి గురువు ఆత్మూరి లక్ష్మీ నరసింహ సోమయాజి గారని. ఆత్మూరి లక్ష్మీ నరసింహ సోమయాజి గారు పుట్టుకతో వైశ్యుడు, కానీ యజ్ఞయాగాదులు క్రతువులు నిర్వహించడం వల్ల ఆ రోజుల్లో ఒక సోమయాజిగా అవతరించి మన వీరేశలింగం పంతులు గారితో పాటు వితంతు వివాహాలు అవన్నీ చేయటంలో వేశారు. ఆయన యాక్చువల్గా ఆ రోజు పత్రికలో వారి పేరు రా కందుకూరి వీరేశలింగం పంతులు గారి తొలి గురువు అని రాశారు. అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించే తెలుసు, కానీ ఆయన వారి గురువుల గురించి కూడా మనకి ఆనాటి వార్త ద్వారా తెలియటం జరిగింది. అది మీతో పంచుకోవటం సమంజసమని తలుస్తున్నాను. ధన్యవాదాలు.
మా ఇంటి ముందు శ్రీనివాసాచార్య గారిని ప్రసంగించాలని కోరి ప్రార్థిస్తున్నాను.